అందరికీ నమస్కారం. అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారి ఒక విశ్లేషణ ఇక్కడ ఉంది. నేను దయచేసి దాన్ని చదివి వినిపిస్తాను, అవసరమైతే దాని మీద ఒక ఒపీనియన్ కూడా చెప్తాను. సో మీరు పార్థసారథి పొట్లూరి గారి యొక్క అనాలిసిస్ని అండ్ వారి యొక్క ఆర్టికల్స్ని ఫాలో అవ్వాలంటే ఫేస్బుక్లో ఈ పేరు ఉంది కదా, ఈ పేరుతో సెర్చ్ చేసి డైరెక్ట్గా ఫాలో అవ్వచ్చు. ఎప్పటికప్పుడు ఆయన ఒపీనియన్స్ని ఇలాంటి అనాలిసిస్ల రూపంలో చూడొచ్చు. ఇక ఈ ఆర్టికల్ వచ్చేసి కేజ్రీవాల్ తిరిగి తిహార్ జైల్లోకి వెళ్ళేటప్పుడు జరిగినటువంటి నాటకీయ పరిణామాలకు సంబంధించింది. కేజ్రీవాల్ తిరిగి తిహార్ జైల్లో లొంగిపోయాడు. అంటే ఇది నిన్నటి ఆర్టికల్ కాబట్టి కొంచెం కొద్దిసేపటి క్రితం అని ఉంటుంది. నిన్న లొంగిపోయాడు తిహార్ జైల్లో. జైలు రూల్స్ ప్రకారం ఆదివారం సాయంత్రం లోపు, సూర్యాస్తమయం లోపు లొంగిపోవాలి. జైలుకు వెళ్లే ముందు పార్టీలోని తన ముఖ్యులతో సమావేశమయ్యి పార్టీలో ఉన్న అందరూ కూడా సమైక్యంగా ఉండాలి అంటూ విజ్ఞప్తి చేశాడు. ఎందుకో తెలుసా? జైలుకు వెళ్లే ముందు ఎగ్జిట్ పోల్స్ బీజేపీ ప్రాపగాండా అని జూన్ 4న అసలు విషయం బయటపడుతుంది అని, ఆప్ కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వస్తుంది అని జోస్యం చెప్పాడు. ఆప్ పార్టీ సభ్యులందరూ కూడా సమైక్యంగా ఉండాలని ఎందుకు విజ్ఞప్తి చేశాడు కేజ్రీవాల్? ఒకటి, పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్కి కేజ్రీవాల్కి మధ్య వైరం ఉంది, కానీ బయటపడకుండా జాగ్రత్త పడుతూ వచ్చాడు కేజ్రీవాల్. రెండు, పంజాబ్లో పరిపాలనాపరమైన లోపాలను ఎత్తిచూపుతూ తరచూ భగవంత్ సింగ్ మాన్ను హెచ్చరిస్తూ వస్తున్నా కేజ్రీవాల్ మాటని లెక్క చేయట్లేదు భగవంత్ సింగ్ మాన్. మూడు, అభిషేక్ మను సింఘ్వీకి వాగ్దానం చేసినటువంటి రాజ్యసభ సీటు కోసం స్వాతి మాలీవాల్ ఎదురు తిరగడంతో చేసేదేమీ లేక వేరే ఆప్షన్ కోసం రాఘవ్ చద్దాకి పంజాబ్ ముఖ్యమంత్రి పదవి ఆశ చూపాడు కేజ్రీవాల్. రాఘవ్ చద్దా రాజ్యసభకి రాజీనామా చేస్తే పంజాబ్ ముఖ్యమంత్రి పదవి ఇస్తాను అని మాట ఇచ్చాడు కేజ్రీవాల్. మరో దారి లేదు కేజ్రీవాల్కి, సో స్వాతితో కుదరదు. ఇక మిగిలింది ఎవరు? హర్భజన్ సింగ్. హర్భజన్ సింగ్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినా కూడా మౌనంగా ఉండిపోయాడు. హర్భజన్ సింగ్ను ఏమీ అనలేడు, ఎందుకంటే అతడు బీజేపీలో చేరతాడు. ఇక రాఘవ్ చద్దా యువకుడు, పైగా చదువుకున్నవాడు కాబట్టి ముందు ముందు తనకి అడ్డుపడతాడు అని పంజాబ్ ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు. ఇక భగవంత్ సింగ్ మాన్కి చదువు లేదు, అందుకని చెప్పేసి ముఖ్యమంత్రి పదవి ఇచ్చాడు. కానీ భగవంత్ కూడా ఇప్పుడు తనకంటూ ఒక ప్రత్యేక వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాడు పంజాబ్ ఆప్ పార్టీలో. ముందు అభిషేక్ మను సింఘ్వీకి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే ప్రయత్నంలో రాఘవ్ చద్దాను ముఖ్యమంత్రిని చేయక తప్పదు కేజ్రీవాల్కి. నిజానికి లండన్ బ్యాంకుల్లో ఉన్నటువంటి బినామీ డబ్బును చూసి రాఘవ్ చద్దా బ్రిటన్లో రాజకీయ ఆశ్రయం కోసం ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. అఫ్కోర్స్ పాకిస్తాన్ రాజకీయ నాయకులు బ్రిటన్ పౌరసత్వం తీసుకున్న వారు వేలల్లో ఉన్నారు కాబట్టి రాఘవ్ చద్దాకి బ్రిటన్ పాస్పోర్ట్ దొరకడం పెద్ద కష్టమేమీ కాదు. సో రాఘవ్ చద్దాను ఆపాలి అంటే పంజాబ్ ముఖ్యమంత్రి పదవి ఇవ్వక తప్పదు. కానీ ఎలక్షన్ కోడ్ జూన్ 4 వరకు అమల్లో ఉంటుంది కాబట్టి ఇప్పటికిప్పుడు కుదరదు. తాను మరో 10 రోజులు బయట ఉంటేనే సాధ్యమవుతుంది. మరో 8 రోజులు బెయిల్ని పొడిగించమని అభిషేక్ మను సింఘ్వి చేత పిటిషన్ వేయించాడు కేజ్రీవాల్. తాను విపరీతంగా బరువు తగ్గుతున్నానని వైద్య పరీక్షలు చేయించుకోవాలి కాబట్టి బెయిల్ని పొడిగించమని కోరాడు. కీటోన్ లెవెల్స్ పెరగటం వల్ల కిడ్నీలు అలాగే గుండె పనితీరులో తీవ్రమైనటువంటి మార్పులు వచ్చాయని PET CT scan చేయించుకోవాలి అని బెయిల్ పిటిషన్ దాఖలు చేశాడు. ఇంతకీ కేజ్రీవాల్ బరువు ఎంత బెయిల్ పిటిషన్ వేసిన రోజున అని అంటే 64 కేజీలు. వెంటనే తీహార్ జైల్లో ఉన్నటువంటి అధికారిక వైద్య పరీక్షల రిపోర్టు బయటపెట్టారు. ఏప్రిల్ 1న కేజ్రీవాల్ తీహార్ జైల్లోకి వెళ్ళినటువంటి రోజున వైద్య పరీక్షల కోసం బరువు చూస్తే 65 కేజీలు ఉన్నట్లుగా రికార్డ్ అయింది. ఆ తర్వాత ప్రతి 4 రోజులకు ఒకసారి బరువు రికార్డ్ చేస్తూ వచ్చారు. మే 9వ తేదీ వరకు 65, 65, 65 లేదా 64, 64 నుంచి 65 మధ్యలోనే అతని బరువు ఉంది. ఎన్నికల ప్రచారం వలన కావచ్చు, లేదా కావాలనే 1 కిలో బరువు తగ్గించుకుని 64 కిలోలు బరువు ఉన్నాను అంటూ తప్పుడు పిటిషన్ వేశాడు కేజ్రీవాల్. ఒకరోజు సరిగ్గా వాటర్ తీసుకోకపోయినా 1.5 కేజీ మన బరువు తగ్గుతుంది. సో అయితే తిహార్ జైల్లో వైద్య పరీక్షల రిపోర్టు బయటికి రాగానే సైలెంట్ అయిపోయాడు. సో కేజ్రీవాల్ బెయిల్ ఎక్స్టెన్షన్ కోసం ఎందుకు అడిగాడు అనే విషయానికి వస్తే, జూన్ 4 తర్వాత ఎలక్షన్ కోడ్ ఉండదు కాబట్టి తాను బయట ఉండగానే భగవంత్ సింగ్ మాన్ చేత రాజీనామా చేయించి, రాఘవ్ చద్దా చేత రాజ్యసభకి రాజీనామా చేయించి పంజాబ్ ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టవచ్చు. పార్టీలో ఏదన్నా అసమ్మతి ప్రబలితే తాను కంట్రోల్ చేయవచ్చు. కానీ ఎప్పుడైతే తిహార్ జైలు వైద్య పరీక్షల రిపోర్టు బయటకు పెట్టిందో, బరువు విషయంలో పెద్ద తేడా లేదని తెలిసిందో, సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ చేత నాన్ మెయింటైనబుల్ అంటూ రెగ్యులర్ బెయిల్ కోసం ట్రయల్ కోర్టులో అప్పీల్ చేసుకోమని కోరారు. ట్రయల్ కోర్టులో ఈడీ తీహార్ జైలు వైద్య పరీక్షల రిపోర్టును చూపెడుతుంది కాబట్టి బెయిల్ కుదరదు. సో కేజ్రీవాల్ మరో ఆలోచన ఏమిటి అంటే, జూన్ 4న ఎన్నికల ఫలితాలు ఎన్డీ గ్రూప్కు అనుకూలంగా వస్తాయని, కాబట్టి ఇక జైలుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉండదని. అఫ్కోర్స్ తన ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ కూటమిని గెలిపిస్తే ఇక తాను జైలుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉండదని, అందువల్ల కూటమికి ఓటు వేయాలని ప్రజలకి బహిరంగంగానే అభ్యర్థించాడు. సో రేపటికి ఈ కేజ్రీవాల్ యొక్క ఆశలు అడియాసలు అవుతాయా లేకపోతే ఫలిస్తాయా అనేది తేలిపోతుంది. సో ఇక్కడ మీరు అటాచ్డ్ ఇది చూడొచ్చు. కేజ్రీవాల్ తన అబద్ధపు వ్యాఖ్యలు, తన బరువు విషయంలో కూడా అబద్ధాలు చెప్పాడు అనే దానికి ప్రూఫే ఇది. ఇక్కడ తీహార్ జైలు అధికారులు రిలీజ్ చేశారు. 1వ తారీఖు, 3వ తారీఖు అంటే జైలుకు వెళ్ళి జైలు నుంచి బయటకు వచ్చేదాకా ప్రతి 4 రోజులు 3 రోజులకి ర్యాండమ్గా ఆయన బరువు చెక్ చేస్తున్నప్పుడు ఆయన బరువు ఎంత ఉన్నది అనేది చూడొచ్చు. 64 నుంచి 66 కేజీల మధ్యలో ఉంది. సో ఇది కేజ్రీవాల్ తాలూకా పరిస్థితి. ఇటువంటి నాయకులు ఢిల్లీని ముఖ్యమంత్రి పీఠంలో ఉండి ఏలుతా ఉన్నారు. వీరిని ప్రశ్నించటం తప్పైపోయింది కొంతమందికి. సో ఇలా అబద్ధాలు చెప్పి పైకి నీతి కబుర్లు చెప్పి చేస్తున్నవంతా కూడా అనుమానాస్పద రీతిలో ఉండేటప్పుడు తప్పకుండా ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. అవసరమైతే గద్దె దించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ప్రజలు ఎటువంటి తీర్పు ఇచ్చారనేది రేపటికి క్లారిటీ వస్తుంది. That's all for now.